హాయ్ గైస్, మీ ముందుకైతే కొత్త వీడియో ద్వారా అయితే మేము ముందుకైతే వస్తున్నాము. చూడండి, ఈరోజు ఏంటంటే ఉల్లిపాయలు అయితే అవుతున్నాయి. ఈరోజు ఏంటంటే మల్లు చుట్టాలన్నమాట అంటున్నారు. మీ లాంగ్వేజ్లో ఏంటంటారో కామెంట్ ద్వారా తెలియపరచండి. చూస్తున్నారు కదా, బాబాయ్ గారు అయితే స్పీడ్గా కట్ చేస్తున్నారు. ఇక్కడైతే బంధుమిత్రులు వాళ్ళకి టీనా హాట్ వాటర్ అయితే హీట్ చేస్తున్నారు. ఇక్కడైతే వాటర్ ఉంది అనమాట, వాటర్ పడుతున్నారు అనమాట. ఇక్కడైతే మేక అయితే తెచ్చారు బంధువులు అయితే. పదండి చూడండి, మేక అయితే వెళ్ళట్లేదు, తెలిసిపోయింది మేకకైతే. ఇక్కడైతే చూడండి, టమాటాలు అయితే కోస్తున్నారు. ఏ విధంగా కోస్తున్నారు చూడండి. గ్రేవీకి అనేసి టమాటాలు ఎక్కువ అవసరం అనేసి డ్రమ్ము మొత్తం అయితే కోస్తున్నారు చూడండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మనమైతే ముందుకైతే వెళ్దాం పదండి. ఇక్కడైతే మా బంధువులను మా అన్నయ్య వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు అంటున్నారు చూడండి. సరేలే అనేసి వంట కుక్కు దగ్గర అయితే వెళ్తున్నారు. ఇక్కడ వంట కుక్కు దగ్గర అయితే వస్తున్నాం అనమాట. చూడండి చూడండి ఏటో అంటున్నారు అనమాట వంట కుక్కుకి అయితే. కొన్ని మసాలా సామాన్లు, వంట సామాన్లు అయితే ఉన్నాయి ఇక్కడ. మనకి అంతకు తెలీదు, వంట చేయం కదా మనం, అందుకే వంట చేస్తుంటే తెలుస్తుందేమో కానీ అవి చూడండి చూడం కదా మనం అసలు. కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి వంట సామాన్లు. షేట్ని అయితే మా అన్నయ్య గారు అయితే వచ్చారు. ఏంటంటారు చూద్దాం. మా అన్నయ్య గారు అయితే హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు మీకు. చూడండి, బెండకాయలు ఇటు ఇటు ఉన్నాయన్నమాట కర్రీస్ అయితే. ఇక్కడైతే వంటలు అయితే అవుతున్నాయి. ప్రజెంట్ అయితే సాంబార్ అయితే ప్రిపేర్ అవుతుంది. సాంబార్ సపోర్ట్ చేయండి అంటున్నారు. సాంబార్కి అయితే సాల్ట్ అయితే వేసారు. ఇక్కడైతే వాటర్కి అయితే ఇబ్బంది అన్నమాట మా ద్వారా. ఈరోజు వచ్చిందనేసి వాటర్ అయితే వండుకుంటున్నారు. ఇక్కడైతే పైప్ అయితే కన్నం అయిపోయింది మా దగ్గర, కన్నం అయిపోయింది. ఇక్కడైతే వాటర్ పైప్కి అయితే కడుతున్నారు అనమాట మా వాళ్ళు అయితే. చూడండి, ఒకడేమో కడుతున్నాడు, ఒకటి రాజులాగా పోజులు ఇస్తున్నాడు అనమాట. ఇక్కడైతే వాటర్ ఫ్లోయింగ్ అవుతుంది అనమాట, లీకేజ్ అవుతుంది. ఇక్కడ ముందుకైతే బాగా ఉంది, పదండి చూద్దాం. చూస్తున్నారు కదా, మనమైతే వెళ్తున్నాం బావి దగ్గర. బావిలో అయితే పెద్దమ్మ గారు అయితే ఉన్నారు. ఇక్కడ చిన్న వాటర్ ఫ్లోయింగ్ అవుతుంది, మినీ వాటర్ ఫాల్ లాగా బాగానే ఉంది చూడండి. చూస్తున్నారు కదా మినీ వాటర్ ఫాల్ ఎలాగుందో.
ఇప్పుడైతే మా బంధువులు తెచ్చిన మేక అయితే మా బంధువులే కట్ చేసి వండేసి వాళ్ళే
చుట్టాలు ఇంటి వాళ్ళని పెద్దల్ని తినిపిస్తారు.
ఇక్కడైతే జనాలు అయితే ఉన్నారు. ఇక్కడైతే చూడండి, ఇక్కడ చుట్టాలనేకైతే చాలామంది వస్తున్నారు. ఇక్కడైతే అక్కన్న బావగారు అయితే కూర్చోన్నారు అనమాట. మా సాంప్రదాయం అనమాట, ఆ విధంగా కూర్చుంటారు అనమాట. బంధువులు వచ్చి ఆప్యాయతంగా సంతోషంగా మాట్లాడించి పలకరింపు అలాగ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, వచ్చిన చుట్టాలు మొత్తంకి డ్రింక్స్ ఏంటి పప్పులు స్నాక్స్ లాంటివి ఇస్తున్నారు అనమాట వచ్చిన వాళ్ళకి. లోపలికైతే పిన్ని గారు అయితే వాళ్ళు తెచ్చిన రైస్ ఏంటి పెట్టేస్తున్నారు అనమాట. తనకైతే అయిపోయింది. చూస్తున్నారు కదా, వంటలు అయితే అయిపోయి తింటున్నారు కూడా సగానికి అయితే. చూడండి తింటున్నారు. పదండి ముందుకు వెళ్దాం. ఇక్కడైతే వడ్డిస్తున్నారు, చూస్తున్నారు కదా. ప్రజెంట్ అయితే మా అన్నయ్య గారు అయితే రైస్ వండిస్తున్నారు. ఇక్కడైతే అయిపోతే అక్కడి నుంచి అక్కడ వెంట వెంటనే సర్వే చేస్తున్నారంట. వెంట వెంటనే రైస్ చూస్తున్నారు కదా, తీసుకెళ్తున్నారు. ఇక్కడ మళ్ళీ రైస్ తీస్తున్నారు బేసన్ నుంచి. ఇక్కడ నుంచి పాస్ చేసే వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ వెంట వెంటనే పాస్ చేస్తుంటారు అనమాట. ఇక్కడైతే డ్రింక్ అయితే ఇస్తుంది మా పిన్ని గారు అయితే చూడండి. దాహానికి అలసిపోయారు అన్నట్టయితే ఇస్తున్నారు చూడండి. ఇక్కడైతే చూడండి, మన అయితే క్లైమాక్స్ అయితే చేంజ్ అయ్యింది చూడండి, చూస్తున్నారు కదా. ఇక్కడైతే మా అక్క వాళ్ళ అమ్మగారు అయితే చూస్తున్నారు కదా, నవ్వుతున్నారు. ఏటి చేస్తున్నారు అనేసి అంటే ఏంటి మరి అంటే మరి అలాగైతే నవ్వేస్తున్నారు చూడండి. కర్ర పట్టుకునేసి అయితే కొట్టడానికి అయితే వస్తున్నారు చూడండి. ఇదిగో ఈరోజు అయితే చాలా ఆనందంగా హుషారుగా ఉంటారనమాట. చూడండి, మా పెద్దమ్మ అయితే చాలా ఆనందంగా ఉంది ఈరోజు అన్నమాట. ఇది ఆచారం అనమాట, మా ఆచారం, తరతరాల నుంచి వచ్చిన ఆచారం అనమాట. ఈ విధంగా అయితే చేసుకుంటారు మా ఊర్లో. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే అక్క వాళ్ళు అందరూ సంతోషంగా ఉంటారనమాట. చూస్తున్నారు కదా, అక్క వాళ్ళు అయితే ఉన్నారు. అక్క వాళ్ళకి అయితే పిలిపించారు. ఇది అక్క వాళ్ళ ఇల్లు అనమాట. ముందుకు చూడండి, ఆ ఉద్యమం ఉన్న వాళ్ళు ఇప్పుడు చూడండి లాస్ట్ అనమాట. ఇది చూడండి, ఖాళీ అయిపోయింది, అంతా అయిపోయింది. చుట్టాలు వచ్చి తినేసి వెళ్ళిపోయారు. మా వీడియోలు కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ ద్వారా తెలియపరచండి.